వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెసెంట్ అయితే మరికొద్ది గంటల్లో ఇటు ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ జిల్లా అలాగే మరొక హైదరాబాద్ జిల్లాలో వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇటు ఖమ్మం కానీ అలాగే తొర్రూరు పరిసర ప్రాంతాలు కానీ అలాగే ఇటు నల్గొండ, సూర్యాపేట అలాగే హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలతో పాటుగా మహబూబ్ నగర్లోని కొన్ని ప్రాంతాలు అలాగే కామారెడ్డి అలాగే మెదక్ పరిసర ప్రాంతాలు, స్టేషన్ ఘన్పూర్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ ఈరోజు రాత్రి సమయంలో అలర్ట్గా ఉండాలి. నకిరేకల్ అలాగే నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, తొర్రూరు అలాగే ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, చౌటుప్పల్ పరిసర ప్రాంతాలు కానీ అలాగే ఇటు మహబూబ్ నగర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, ఇటు ఏదైతే నారాయణపేట దగ్గరలో ఉన్న ప్రాంతాలు కానీ కామారెడ్డి ఈ ఏరియాల్లో వర్షాలు అయితే రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా అలాగే మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.